నెక్స్ట్ ఏంటన్నా?
ఆ? ఇంకేమైనా ఉన్నాయా? ఓకేనా? ఒక 2 నిమిషాలు అయిపోతుంది.
చెప్పు.
ఏదైతే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వామపక్ష విద్యార్థి సంఘాలు SFI, PDSU మరియు ఇతర వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు విద్యా సంస్థలు, జూనియర్ కళాశాలలు, పాఠశాలలకు బంద్కు పిలిపించినటువంటి పరిస్థితి ఉంది. ఆ బంద్కు సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాల్లో సంపూర్ణంగా బంద్ జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఈ బంద్లో పాల్గొన్నటువంటి, స్వచ్ఛందంగా సహకరించినటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలకు, ప్రైవేట్ యజమాన్యాలకు విద్యార్థి సంఘాల తరపున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ ప్రధానంగా ఈరోజు ఈ బంద్కు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కనీసం ఇంతవరకు ఒక సీఎం ఉండి ఒక విద్యాశాఖ మంత్రిని కూడా కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. ఒక ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖని ఉంచుకుంటే, విద్యాశాఖ మంత్రి సామాన్య ప్రజల్ని కానీ, విద్యార్థి సంఘాలను కానీ ఇంతవరకు కనీసం కలిసేటువంటి అవకాశం కూడా ఇవ్వకుండా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అలాంటి అవకాశం ఇవ్వకుంటే రేపు మేము విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా విద్యార్థుల సమస్యల కోసం మేము విన్నవించుకున్నామంటే కలిసేటువంటి పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రి కేటాయించాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విద్యా సంస్థలకు సంబంధించినటువంటి దానిలో ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి ఇంతవరకు విద్యార్థులకు టాయిలెట్స్ కానీ, బాత్రూమ్స్ కానీ అనేక పాఠశాలలకు లేవు. ఉన్నటువంటి స్కావెంజర్ పోస్టులను గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం తొలగించింది. వాళ్ళని ఇంతవరకు పెట్టుకోనటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వ టీచర్స్ కానీ, ఎంఈఓలు కానీ, DO లేనటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సి వస్తే అంత అన్ని దగ్గర కూడా ఇన్ఛార్జ్ DO, incharge ఎంఈఓలతోటే ఈ యొక్క కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. DOని, మంచిర్యాల DOని ఇక్కడ ఈ జిల్లాకు ఇన్ఛార్జిగా ఇచ్చిండ్రు. ఒక్కసారి కూడా విద్యార్థి సంఘాలు కలుద్దామంటే ఒక్కసారి టైం ఇచ్చినటువంటి పాపాన పోనటువంటి పరిస్థితి ఉంది. ఆయన ఎప్పుడు వస్తాడు, ఎప్పుడు ఏ రోజు పోతే సార్ కలుస్తాడంటే చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడైనా ఏదన్నా అత్యవసర మనకు అవసరం ఉంది అంటే మంచిర్యాలకి వెళ్ళి మంచిర్యాలలో పని చేసుకుని వచ్చేటువంటి అంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి ఈ రెగ్యులర్ DO కావాలని అనేక సార్లు కలెక్టర్లకు విన్నవించినా కూడా కనీసం పట్టించుకోకుండా కనీసం DOని కేటాయించేటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా మనం గురుకులాలకు చూసుకున్నట్టయితే గురుకులాలన్నీ కూడా అద్దె భవనాలలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అన్ని కూడా శిథిలావస్థకు చేరుకున్నాయి. ఎప్పుడు వర్షం వస్తే ఎప్పుడు ఉరుస్తుందో తెలియనటువంటి పరిస్థితి, ఎప్పుడు కూలిపోతుందో తెలియనటువంటి పరిస్థితి ఉంది. వాంకిడిలో ఉన్నటువంటి హాస్టల్ కానీ ఆసిఫాబాద్లో కూడా జిల్లా వ్యాప్తంగా అనేక హాస్టల్స్ ఉన్నాయి. వాటికి కనీసం సొంత బిల్డింగ్లు కాదు కదా, వాటిని రిపేర్ చేసేటువంటి పాపన కూడా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు పోనటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా వాళ్లకు పక్క భవనాలు నిర్మించాలి, హాస్టళ్లకు గురుకులాకులకు సొంత భవనాలు నిర్మించాలి. వాళ్ళకు సంబంధించినటువంటి కాస్మెటిక్ ఛార్జీలు కానీ మెస్ ఛార్జీలు కానీ తక్షణం పెంచాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి, ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించినటువంటి విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలని చెప్పేసి మనం అనేక సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తే ఇప్పటికి కూడా ఆ యొక్క విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయనటువంటి పరిస్థితి లేదు. ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళు ఫీజులు దండుకున్నటువంటి పరిస్థితి ఉంది. కార్పొరేట్ లెవెల్లో అయితే విద్యార్థులు ఆత్మహత్యలు కూడా చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. విద్యార్థుల తల్లిదండ్రుల దగ్గర ముక్కు పిండి వసూలు చేసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఖచ్చితంగా విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. ఏదైతే బెస్ట్ అవైలబుల్ స్కూల్ జిల్లాలో రెండే రెండు సెలెక్ట్ అయి ఉన్నాయి, ఆ స్కూళ్ళకు కూడా ఇప్పటి వరకు 600 కోట్ల బడ్జెట్ అట్లనే ఉంది. అది కేటాయించకుండా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి తదితర సమస్యలు ఉన్నాయి. గవర్నమెంట్ జూనియర్ కళాశాలకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ ఉంది, వాళ్ళకి సంబంధించినటువంటి మధ్యాహ్న భోజన పథకం ఉంది. ఇవన్నీ సమస్యల పరిష్కారం కోసం ఈ యొక్క బంద్ ఈరోజు విజయవంతంగా నిర్వహించాం. కాబట్టి ఈ బంద్లో పాల్గొన్నటువంటి అందరికీ, విద్యార్థులందరికీ కూడా విప్లవ ధన్యవాదాలు విద్యార్థి సంఘాల తరఫున తెలియజేస్తా ఉన్నాం.